ఫ్రెష్గా అరటికాయ కూర చేయటానికి మా ఇంటి అనుకున్న అరటికాయల నుంచి అరటికాయలు కోయిస్తున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కూర అరటి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడే చెట్టు నుంచి కోయించాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఏదైనా లేతగా ఉన్నాయి. ఈ లేతయి చక్కగా కూర, ఫ్రై, పులుసు అన్నిటికీ బాగుంటుంది కదండి. ఎట్లయినా మన ఇంట్లో ఉన్నవి చేసుకుంటే ఆ హ్యాపీ వేరు ఉంటుంది కదా. మా ఫామ్లో నేరేడు చెట్టు అండి. ఈ సంవత్సరమే కాపుకొచ్చింది. కొన్ని కాయలు వచ్చాయి, వేరే పచ్చిగా ఉన్నాయి. ఈ ఇయరే వచ్చినాయి అన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. అలాగే మామిడికాయలు, మామిడి చెట్లు వేరే వైపు చాలా ఉన్నాయండి. మేము అసలు సీజన్లో మామిడి పళ్ళే కొనుక్కోము. ఇవి మాత్రం పచ్చి చిన్న చెట్లు. కాయలు చూడండి ఎలా ఉన్నాయో, చెట్టు నిండా చాలా వచ్చాయి. మీకు కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. ఆ టిప్ ఫాలో అయితే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. తర్వాత మన ప్రేగులన్నీ శుభ్రపడిపోతాయి, బాడీ కూడా డిటాక్స్ అయిపోతుంది అన్నమాట. అదేంటో కాదండి, నెలకు ఒకసారి మనం ఆర్గానిక్ అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆముదం క్యాస్టర్ ఆయిల్ అండి. అది కనుక ఒకటిన్నర స్పూను మనం వేడి నీళ్ళల్లో కలుపుకొని తీసుకోగలిగితే నెలకు ఒకసారేనండి తీసుకుంటే మన బాడీ అంతా డిటాక్స్ అవుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. చాలామంది ఫైబర్ ఫుడ్ తీసుకున్నా కానీ కొంతమందికి వర్కౌట్ అవ్వదు. ఎంత ఫైబర్ తీసుకున్నా మరి ఒక్కొక్క బాడీ నేచర్ అలా ఉంటుంది కదా. వాళ్ళు ఇలా ఈ నెలకు ఒకసారి క్యాస్టర్ ఆయిల్ తీసుకోగలిగితే మాత్రం చాలా మంచిదండి. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు. ఫ్రీ మోషన్స్ ఒక రెండు మూడు సార్లు ఫ్రీగా మోషన్స్ అవుతాయి. హ్యాపీగా బాడీ కూడా తేలిగ్గా అనిపిస్తుందండి. ఒకవేళ ఆముదం కొంచెం వెగట అనిపించిన వాళ్ళు పక్కనే ఒక స్పూను హనీ పెట్టుకొని దాన్ని తీసుకోవచ్చండి. ఆముదం వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగాక హనీ పెట్టుకొని ఆ హనీ తీసుకోవచ్చు. ఇది నైట్ నైటే తీసుకోక్కర్లేదండి. తెల్లవారుజామున మూడు నాలుగింటికి తీసుకున్న మార్నింగ్ కల్లా మీకు చక్కగా మూడు నాలుగు సార్లు ఫ్రీ మోషన్స్ అవుతాయి.